ఉంటుంది. దాయభాగం, వాడిదింత వీడిదింత. ఏదో నాన్నగారికి ఒక ఫైవ్ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ ఉంటే ఆయనకు ఒక టూ అండ్ హాఫ్ ఏకర్స్, ఈయనకు ఒక టూ అండ్ హాఫ్ ఏకర్స్, ఏదో ఆయన తర్వాత వాళ్ళు షేర్ చేసుకుంటారు. ఇట్లా వస్తుంది. దానికి ఏమంటారు? దాయభాగం. అంటే వాడికి ఒక హక్కుభుక్తంగా వారి పెద్దల దగ్గర నుంచి వచ్చినటువంటి ఆస్తి అన్నమాట. ఇది సాధారణంగా ఒక్కొక్కసారి తండ్రి దగ్గర నుంచి కొడుకుల దగ్గరికి వచ్చేటప్పటికి అదంతా హారతి కర్పూరంలాగా హరించుకుపోవచ్చు, అంటే అందులో ఏం మిగలకపోవచ్చు. ఒక్కొక్కసారి మిగిలినా అది ఎందుకు పనికి రాకనో పోవచ్చు. అలా రాకుండా దానికి ఉండేటటువంటి విలువని అలానే కొనసాగించుకుంటూ వచ్చినట్టయితే, దానిని చెదిరిపోకుండా వచ్చినట్టయితే ప్రదాయము అని అంటారు. దాయమంటేనే వాడి యొక్క భాగం, అనుభవ యోగ్యమైనటువంటి భాగము. అది చెదరకుండా వచ్చి ఉంటే తన దాకా ఏమంటారు దాన్ని? ప్రదాయము. ప్ర అంటే బాగా అని అర్థం, ప్రదాయము అని అంటాం. అయితే ఒక్కొక్కసారి అది పెద్దల దగ్గర నుంచి చిన్నవాళ్ళ దగ్గరికి వచ్చేటప్పుడు బాగానే వచ్చి ఉండొచ్చు, కానీ ఆకారాలు మారిపోయి ఉండొచ్చు. అంటే అప్పుడు ఇదివరకు ల్యాండెడ్ ప్రాపర్టీగా ఉండేది, దాని తర్వాత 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 వాళ్ళకి వచ్చేటప్పటికి క్యాష్ ప్రాపర్టీ కిందో లేకపోతే బిజినెస్లో పెట్టేసో, అది బిజినెస్లో పెడితే ఒక్కొక్కసారి అది ఆ పైకి ఉండొచ్చు, ఒక్కొక్కసారి కిందకి డౌన్ఫాల్ ఉండొచ్చును. అది ఏ షేర్ మార్కెట్ లాంటిదోనో పెడితే ఒక్కొక్కసారి అది అమాంతం ఆకాశంలోకి వెళ్ళిపోవచ్చు, ఒక్కొక్కసారి ఎక్కడో సాగర గర్భంలోకి అది కాస్త కూరుకుపోవచ్చు, రకరకాలుగా మారిపోవచ్చు దాని యొక్క స్వరూపాన్ని మార్చివేసినప్పుడు. కానీ అలాగా మారకుండా మొదటి నాడు మొదటి వ్యక్తి దగ్గర ఎలా ఆరంభమైందో తర్వాత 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 వచ్చేటటువంటి జనరేషన్స్ దాకా కూడా అది మారకుండా, దానికి ఉండేటటువంటి ఆ పరిశుద్ధి తొలగకుండా, దాని విలువ చెదరకుండా అలానే వచ్చినదైతే దానిని సంప్రదాయ అని అంటారు. సం అంటే అలానే, ప్ర బాగా చెదరకుండా, దాయ మనదాకా అది హక్కుభుక్తంగా వచ్చినదేదో దానిని సంప్రదాయము అని అంటారు. ఈ సంప్రదాయానికి సంబంధించినవన్నీ సాంప్రదాయికములు అని అంటారు.
సాంప్రదాయం అండి అని అంటుంటారు కొందరు, తప్పు పదం అది. మా సాంప్రదాయం ఎలా ఉంటుందండి, it's a wrong usage. మా సంప్రదాయము అని అనాలి. అయితే ఈ సంప్రదాయానికి చెందినటువంటివి బోల్డని ఉంటాయి కదా, వాటన్నిటిని సాంప్రదాయికములు అని అంటారు. దానికి ముందర ఒక దీర్ఘం చేరుతుంది, చివర ఒక కా చేరుతుంది, సాంప్రదాయికము అవుతుంది అన్నమాట. పదం అట్లా తయారవుతుంది. దురదృష్టం కొద్దీ ఇప్పుడు ఈవేళ ఈ హిందీ వాళ్ళ ప్రభావం మన వాళ్ళ మీద పడ్డ తర్వాత, సంస్కృతం మీద పడ్డ తర్వాత భాష ఎన్ని రకాలుగా పాడైపోవాలో సంస్కృత భాష అన్ని రకాలుగాను పాడైపోయింది. హిందీ మాస్టర్లు ఎవరన్నా ఉంటే ఏమనుకోకండి. మీరు ఎప్పుడైనా హిందీ వార్తలు వినేటప్పుడు గమనించి ఉంటారు, ఎక్కడైనా ఒక చోట మత కలహాలు జరుగుతున్నాయి, లేదు మతపు పిచ్చితోటి ఏమైనా మాట్లాడుతున్నారు అని అంటే సాంప్రదాయికవాదియోన్నే ఐసా కహా హై అంటాడు వాడు. వాడు ఉద్దేశం సాంప్రదాయకవాదులంటే మతపు పిచ్చి కలవాళ్ళు అనే అర్థంలో దాన్ని వాడతారనమాట. అంటే ఫ్యానటిక్స్ అనేటటువంటి సెన్స్లో ఆ పదాన్ని ఇప్పుడు ఈవేళ వాడుతున్నారు. ఇది హిందీ వాళ్ళకి వచ్చినటువంటి ఒక అపార్థం ఇది. అది మిగతా వాళ్ళ మీద ఈవేళ సమాజం మీద హిందీ దేశ భాషగా మారాలి అనేవాళ్ళు రుద్దేటటువంటి ఏమంటాం దాని పైత్యం. కానీ సంస్కృతంలో అది చాలా విలువైనటువంటి పదం సంప్రదాయము అనేది. ఈవేళ మనం ఈ బొట్టు పెట్టుకుంటున్నాం, అది నిలువుగా పెట్టుకునే బొట్టు కావచ్చు, అడ్డంగా పెట్టుకునే బొట్టు కావచ్చు, ఇంకో రకంగా పెట్టుకునే బొట్టు కావచ్చు. ఇవన్నీ ఒకళ్ళు చేశారు, అది ఒక క్రమంలో వచ్చింది, అది మన దాకా ఆచరణలోకి నిలబడింది. ఇది ఒక సంప్రదాయము, ఇది ఒక సాంప్రదాయికమైన అలవాటు. ఈవేళ మన వాళ్ళు చూడండి, ఇక్కడ ఈ స్వాములంతా ఉన్నారు, పాపం చలేస్తాం. చలేస్తుంటే మీరంతా చొక్కాలు తొడుక్కొచ్చారు కొందరు, చక్కగా శాలువలు కప్పుకొచ్చారు కొందరు, అలా ముసుగులు వేసుకున్నారు కొందరు. కానీ స్వాములు చూడండి చక్కగా నడువు కట్టుకును ఇలాగ ఈ క్రాసులో వేసుకుని వచ్చారు. ఎందుకు అలా రావడం? ఇది ఒక సంప్రదాయం. భగవత్ సన్నిధానానికి, పెద్దల సన్నిధానానికి వెడితే మన డ్రెస్ సాత్వికంగా ఉండాలి, మనలో ఉండేటువంటి ఒక వినయాన్నో విధేయతనో తెలిపేటట్టు ఉండాలి. అంటే ఇది ఒక పద్ధతి అని మనకు ఎప్పుడో చెప్పారు. అది ఇప్పటికీ చెదరకుండా ఒక క్రమ పద్ధతిలో వస్తోంది. అందుకోసం అలా కూర్చున్నారు వారు. పెద్దలైనప్పటికీ ఒక విధానం, అది ఒక ఆచారం, అది ఒక అలవాటు, అది ఒక సంప్రదాయము అని అంటాం మనం.
దేన్ని బట్టి చేస్తున్నాం ఇవన్నీ? మనం వేదాలలో ఉన్నాయి కనుక మనం చేస్తున్నాం, వేదాలలో చెప్పారు కనుక మనం ఇలా చేస్తున్నాం. అందుకోసమనే మనది వైదిక సంప్రదాయ పరంపర అని అంటామండి దాన్ని. మనం చేసే పనులన్నీ, మన కుటుంబ వ్యవస్థలు, మన యొక్క ఆచారాలు, మన యొక్క వ్యవహారాలు, మన మాట తీరు కూడా, ఎలా ఎవరితో మాట్లాడాలో. మామూలుగా అయితే ఒక భార్య తన భర్త గారి దగ్గర hello mister Rao, how are you, ఈ రోజుల్లో పలకరించేవాడు అలాగే పలకరిస్తారు. కానీ మన వాళ్ళు అలాగా పలకరించేటటువంటి సంప్రదాయం లేదండి మనకి. ఎప్పుడైనా రామాయణంలో మీరు చదవాలి, రామచంద్రుడిని సీత సంబోధిస్తే ఆర్యపుత్ర అని సంబోధిస్తుందండి. అది ఒక పద్ధతి. ఎప్పుడైనా పెద్దవారితో మాట్లాడితే ఏదో దేవరవారు అని మన వాళ్ళు మాట్లాడుతుంటారు. మన గురించి చెప్పుకోవాలంటే ఈ దాసుడు ఇలా అన్నాడు, ఇలా చెప్తున్నాడు, ఇలా చేస్తున్నాడు అంటూ పరోక్ష నిర్దేశం చేస్తూ మాట్లాడతారు. ఇది ఒక పద్ధతి, you know, ఇది ఒక కట్టుబాటు, ఇది ఒక ఆచారం, ఇది ఒక సాంప్రదాయికమైన వ్యవస్థ. ఇది వేద సంప్రదాయము అని అంటారు. మనం అలాంటి వేద సంప్రదాయానికి చెందిన వాళ్ళం. మన జాతిని భరత జాతి అని అంటారు. అందులో ఉండేటటువంటి భిన్న భిన్నమైనటువంటి కోణాలని మనకి ఎందరో ఆచార్యవర్యులు చూపించారు. ఒక్కొక్కరు చూపింది ఒక్కొక్క విలక్షణమైనటువంటి ప్రవృత్తి మనని చేసేటట్టుగా, ఆచరించేట్టుగా తీర్చిదిద్దుతుంది కనుక ఆయా ఆచార్యులు చెప్పినవన్నీ మతములు అని మనం అంటాం. శంకరులు ఉపదేశం చేసినది ఒక మతం, రామానుజులు ఉపదేశం చేసింది ఒక మతం, మధ్వాచార్యులు ఉపదేశం చేసింది ఒక మతం. అయితే వీరి ఇలాగా ఈ మతాన్ని ప్రవర్తింపచేయడానికి కారణం వీరికి పూర్వులైనటువంటి మహనీయులు కొందరు ఋషులు ఉన్నారు, వాళ్ళు ప్రవర్తింపచేశారు ఈ మతములను. ఇప్పుడు గౌతముడని ఒక మహనీయుడు, ఆయన ఒక మతాన్ని ప్రవర్తింపచేశాడు. తర్కము అని అంటాం, న్యాయము అని అంటాం దాన్ని. అలాగే ఇంకా చాలామంది ఉన్నారన్నమాట ఆచార్యులు మనకి. ఆయా ఆయా వేదాలు ఎన్నెన్నో విషయాలని చెప్పినా అందులో అన్నిటినీ మనం ఆచరించలేం కనుక మనం ఆచరించడానికి వీలయ్యేటటువంటి కొన్నిటిని పికప్ చేసి వాళ్ళు మనకు అందిస్తారు. నాయన ఇవి మీరు ఆచరించుకోండి చాలు, ఇంతవరకు మీరు అర్థం చేసుకోండి చాలును అని వారు మనకి అనుగ్రహిస్తారు. అవి మతములు అయ్యాయి.
అయితే ఈ మతములన్నింటికి వెనకాతల నడిపే గైడింగ్ ఫోర్స్ ఒకటి ఉంటుంది. అది మనం తెలుసుకుని తీరాలి. అది నేనేమిటో, నా ప్రపంచమేమిటో, నన్ను నడిపేటటువంటి శక్తి విశేషమేమిటో తెలుసుకోవాలి. వాటిని తెలిపేది తత్వము అని అంటారు. తత్వం అంటే ఇప్పుడు మన ఉద్దేశం జగమే మాయ బతుకే మాయ, దీనికి తత్వం అని మన వాళ్ళు పేరు పెట్టారు. ఎంత పైత్యం చూడండి ఇది. జగమే మాయా బతుకే మాయా అంటే తత్వం కాదది. ఉన్న వస్తువు యొక్క స్వరూపాన్ని ఉన్నట్టుగా గుర్తింప చేసేదేదో దాని పేరు ఏదో తత్వశాస్త్రము అని అంటాం. ఉన్నది ఉన్నట్టుగా మనం గుర్తించడాన్ని తత్వమును తెలుసుకొనుట అని అంటామన్నమాట. మనందరికీ అన్నిటి తత్వాలు తెలియాలి కదండి. అట్లీస్ట్ మనం వాడుకునే వస్తువులకు తత్వం తెలియాలి కదా. మీరు ఒక కారు కొనుక్కున్నారు, కారు తత్వం తెలియకుండా మీరు కారు నెక్కి తిరగలుగుతారా? అందులో స్టీరింగ్ ఏమిటో తెలియాలి, ఎప్పుడైనా దాంట్లో ఆయిల్ అయిపోతే ఎక్కడ పోసుకోవాలో తెలియాలి, దాంట్లో కా ఆ కార్బొరేటర్లో నీళ్ళు అయిపోతే దాన్ని ఎక్కడ పోసుకోవాలో ఎక్కడ మార్చుకోవాలో మీకు తెలియాలి, దానికి ఎక్కడ ఎప్పుడైనా అది ఫ్లాట్ అయిపోతే దాన్ని ఏం చేసుకోవాలో తెలియాలి, అది వేగంగా పరిగెట్టాలంటే దేని నొక్కాలో తెలియాలి, ఆగిపోవాలంటే దేని నొక్కాలో తెలియాలి. అవేం తెలియకుండా మీరు కారు కొనుక్కు కూర్చుంటే ఏం చేస్తారు? కోతి కొబ్బరికాయ ఇచ్చినట్టుగా ఇటు చూస్తూ కూర్చుంటాం. వస్తువు యొక్క సమగ్ర స్వరూపాన్ని స్పష్టంగా మనం తెలుసుకోవడం అవసరం. ఆ స్వరూపాన్ని తత్వము అని అంటారనమాట. మనం అది తెలుసుకోవడం ఎలా? వేదాల్లోనే ఉపనిషత్తులు ఆ బాధ్యతని స్వీకరించే, తత్వజ్ఞానాన్ని కలిగించే రెస్పాన్సిబిలిటీ ఉపనిషత్తులు చేస్తాయి. తెలుసుకున్నాక ఏం చేయాలి? ఊరికే తెలిసేసుకుని ఊరుకుంటే లాభం లేదు కదండి. తెలుసుకున్న తర్వాత చెయ్యాలి. చెయ్యడము తెలుసుకొనుట ఇవి రెండు పరస్పరము సంబంధం కలిగినవి. తెలుసుకోవడం అనేది చేయడానికే, చెయ్యడం అనేది తెలుసుకుంటేనే జరగాలి. ఇది తెలియకుండా జరగడం, లేకపోతే జరపకుండా ఊరికే తెలిసేసుకుని మాత్రం కూర్చోవడం, ఇవి రెండు కూడా దండగ. కేవలం తెలుసును కానీ వాడు చేయనంటాడు. అంటే వాడికి కన్ను ఉంది కానీ వాడు కాళ్ళు లేని కుంటివాడు అని అర్థం. నాకు తెలుసుకోవడం ఎందుకండి, నా ఇష్టం వచ్చాడు నేను చేస్తూ పోతా అంటే వాడు చేస్తున్నాడు కానీ వాడికి తెలివి లేదు. కాళ్ళు ఉన్నాయి కానీ వాడు కళ్ళు లేవు. ఇద్దరు ప్రమాదకరమైన. కేవలం కాళ్ళు ఉన్నవాడు దీన్నో దాన్నో తంతాడు, ఇక్కడ అక్కడ పడతాడు, వాడు పళ్ళు ఒళ్ళు హోనం చేసుకుంటాడు. ఎందుకంటే వాడు నడుస్తాడంటాడు వాడు, కానీ కళ్ళు తెరవనంటాడు. ప్రమాదం కదండి అది. ఒకటి కళ్ళున్నాయి బ్రహ్మాండంగా చూస్తాడు, కానీ వాడు ప్రవర్తించనంటాడు, వాడు నడవనంటాడు. ఏం లాభం కళ్ళుండి?
జ్ఞానం కన్ను, మనము చేసేటటువంటి ప్రవృత్తి ఆచరణ అనేది కాలు. మనకి కన్ను కావాలి, కాలు కావాలి. అవి రెండు పెర్ఫెక్ట్గా ఉండాలి. అప్పుడు మనం చేరాల్సినటువంటి గమ్యం వైపు పయనించాలి. ఇది మానవ జీవితం. అందుకు బయలుదేరింది వేదం. అందులో ఉత్తర భాగం మనకి కన్ను జ్ఞానాన్ని ఇస్తుంది, పూర్వభాగం మనకి కాలునిస్తుంది. ఎట్లా జీవితంలో మనం చెయ్యాలో, నడవాల్సిన విధానం ఏమిటో మనకు ఉపదేశిస్తుంది. అందుకోసమే మనకి వేదం అంతా ప్రమాణమే అని అంటారన్నమాట. వేదంలో ఓ భాగం మేము యాక్సెప్ట్ చేస్తామండి, ఇంకో భాగం మేము యాక్సెప్ట్ చేయమండి అంటే మన పెద్దవాళ్ళు అంగీకరించరన్నమాట. ఏమంటే ఒక వ్యక్తిని మనం ప్రేమిస్తాం అనుకోండి, ఏం ప్రేమిస్తాం వ్యక్తిలో? ఒరే నీ మొహం బాగుందిరా, నీ మొహం మాత్రం ప్రేమిస్తా, ఒళ్ళు హూనం చేసేస్తానంటే అదే అర్థం ఉందంటారా? నాకు నువ్వు చేసే పనే కదరా అవసరం, పని చేసేది చేతులు కాళ్లే కదా, చేత నీ చేతులు కాళ్ళు అట్టే పెడతా, నీ తల తీసేస్తానంటే అది మీనింగ్లెస్. You know, నువ్వు మనిషి మీద నీకు ఒక ప్రేమ ఉంది అంటే నీ ఎక్కడి నుంచి ఉంటుంది? ఫ్రమ్ టోస్ టు టాప్ కదండి. నువ్వు కాలు దగ్గర నుంచి నీ వెంట్రుక చివరి దాకా మొత్తం నువ్వు వ్యక్తిని అంతటినీ ప్రేమిస్తావు తప్ప వ్యక్తిలో ఒక భాగాన్నే ప్రేమిస్తావు నో. అట్లానే వేదం అనేది మానవ జాతికి కావలసినటువంటి అన్ని రంగాలకి సంబంధించినటువంటి విజ్ఞానాన్ని కూడా మనకి వికసింపచేయడం కోసం ఏర్పడ్డ ఒక అత్యద్భుతమైనటువంటి దివ్యమైన శక్తి కలిగిన ఒక సాధనం. అయితే దాన్ని మనం వినియోగించుకోగలగాలి. అది మనం పెద్దల ద్వారా దాని గురించి సక్రమంగా తెలుసుకోగలిగితే దాన్ని జాగ్రత్తగా వాడుకోగలుగుతాం. తెలియనివాడు దాన్ని దుర్వినియోగం చేసుకుంటాడు, లేదు ఇతరులకి హాని కలిగించడం కోసం కూడా వాడు వాడితే వాడచ్చు. మనం మొదట జ్ఞానం పొందాలి కనుక, జ్ఞానాన్ని కలిగించే భాగం ఉపనిషద్ భాగం కనుక ఆ ఉపనిషద్ భాగం గురించి కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అని ఈ ఉదయం పూట కార్యక్రమాల్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. వేదాలు ఎంతో ఒక పెద్ద రాశి, కానీ ఆ వేద రాశిని మంత్రాల లక్షణాలను బట్టి నాలుగు వేదాల కింద చేశారు అని మనం చెప్పుకున్నాం. ఋగ్వేదమని, యజుర్వేదమని, సామవేదమని, అథర్వ వేదము అని నాలుగు రకాలుగా దాన్ని వివరిస్తారు. అందులో ఋగ్వేదం మనకి చుట్టూ ఉండేటువంటి ప్రకృతి శక్తులని ఆహ్వానించడానికి పనికొస్తుందని, వాటితోటి ఎట్లా వ్యవహరించాలో చెప్పే విధానాన్ని యజుర్వేదం అంటారని, ఆ శక్తి విశేషాలని ప్రీతి కలిగేట్టుగా వాటిని సంతోషపెట్టేట్టుగా ఉండేది సామవేదమని, వాటితోటి లౌకికమైన ఫలాలు పొందడానికి ఉపయోగించేట్టుగా ఉండే భాగాన్ని అథర్వ వేదం అంటారు అని మనం చెప్పుకున్నాం.
అలాంటి వేద రాశి పదకొండు వందల ముప్పై శాఖలుగా దాన్ని విభాగం చేశారు మన వేదవ్యాస భగవానుడు తర్వాత ఉండేటటువంటి మహనీయులు అని కూడా మనం చెప్పుకున్నాం. అయితే అందులో ఈ వేళటికి చాలా శాఖలు నేర్చే వ్యక్తులు లేకపోవడం చేత అవన్నీ కూడా మరుగున పడిపోయాయి. కేవలం ఓ పన్నెండు బ్రాంచెస్ మాత్రమే మనకి ఈ రోజుల్లో లభిస్తున్నాయి అని కూడా మనం చెప్పుకున్నాం. అంటే చెప్పుకున్నది మళ్ళీ ఎందుకండి చెప్తున్నారు అంటే మనం మర్చిపోతూ ఉంటాం. అయితే ఇది మన సంపద, దాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఒక పెద్ద సంపదకి మనం వారసులం. మన సంపదని మనం మర్చిపోతే దరిద్రులమవుతాం. మనం విజ్ఞానంతో దరిద్రులం కాకూడదు. మన సంపద యొక్క గొప్పతనాన్ని మనం గుర్తించాలి, దాన్ని అవసరమైన రీతిలో వాడుకోగలగాలి. కనుక ఒకసారి దాన్ని జ్ఞాపకం చేసుకోవడం తప్పేం కాదు, రిపీట్ చేసుకుంటున్నాను దాన్ని అందుకోసమని. అట్లాంటి వైదికమైనటువంటి వాంగ్మయంలో ఉపనిషత్తులు లభించేటటువంటి వేదాల్లో రెండో భాగం క్రింద ఉన్నాయి. అలాంటి ఒక పద్నాలుగు అని కూడా నిన్నను వాటి పేర్లు మనం చెప్పుకున్నాం. అయితే అందులో ఒక్కొక్క వేదానికి సంబంధించినవి కొన్ని కొన్ని ఉపనిషత్తులను ఉంటాయి. ఆయా వేద నియమం ప్రకారం ఆ ఉపనిషత్తుల్ని మన పెద్దవాళ్ళు మనకి ఉపదేశం చేస్తూ ఉంటారు. అయితే దాంట్లోకి మనం వెళ్ళే ముందర మనకి అవి అందించిన మహనీయులని స్మరించుకోవడం చాలా అవసరం. ఎప్పుడైనా నువ్వు ఒక యోగ్యతని పొందావు అంటే యోగ్యతని నీకిచ్చిన వ్యక్తి యందు నీకు కృతజ్ఞతా భావం ఉండాలి, చాలా అవసరం. మనకి ఈ విజ్ఞానాన్ని అంతటిని ఇచ్చి ఒక వ్యక్తిత్వాన్ని మనలో నింపినటువంటి మహనీయులు మహర్షులు అంటారు. వారినే పరమరుషులు అని అంటాం. మనం రోజు ప్రొద్దున లేవగానే వారిని స్మరించుకోవడం చాలా అవసరం. వారి వల్ల ఈవేళ మనం ఇంత చక్కటి జీవితాన్ని గడపగలుగుతున్నాం. ఈ చక్కటి జీవితాన్ని గమనించినటువంటి ఇంకా ఇప్పుడిప్పుడే కోతులకు మేము పుట్టాము అనుకునేటటువంటి పాశ్చాత్యులు, అరే ఇందులో ఇంత విలువ ఉందా, ఇది మనం కూడా గ్రహిస్తే బాగుండునే అని వారందరూ కూడా వీటిలో ఉండే రహస్యాలని స్మరించుకునే తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారంటే ఆ సంపద మనదైనప్పుడు మరి దాన్ని మనం మర్చిపోకూడదు కదా. అందుకోసమనే అందించినటువంటి ఆ మహర్షుల్ని ప్రొద్దున లేవగానే స్మరించడం మనకి అలవాటు కావాలి. అది మనం అలవాటు చేసుకోవాలి. ఎలా స్మరించాలి వాళ్ళని? దానికి ఒక చక్కటి మంత్రం ఉందండి. అది మనకి ఉపనిషత్తులే చెప్పాయి. ఈ మంత్రంతో ఉదయమే మహర్షుల్ని స్మరించండి. మేము చెప్తాం ఆ మంత్రం మనందరికీ. దాన్ని మనం కూడా ఒకసారి అందాం, రోజు అనుకుందాం.
చిం చాలా సింపుల్ మంత్రం అది, పెద్ద కఠినమైన మంత్రం ఏం కాదు. రోజు దాన్ని మనం స్మరించుకోవాలి. ఓం నమః పరమర్షిభ్యో నమః పరమర్షిభ్యః. బస్ అంతే. రోజు ఈ మంత్రంతో ప్రొద్దున లేవగానే ఒక్కసారి వారిని మనం స్మరించుకుంటాం. పరమ ఋషులంటే ఎవరో మనం చెప్పుకున్నాం. ఋషి అంటే చూడగలిగిన వాడు అని అర్థం. అదే కళ్ళున్నోళ్ళంతా చూడలేరండి. చాలామంది కళ్ళు ఉంటాయి కానీ అన్నీ మనకి ఎదురుకుండా కనిపించవు. ఎవడైనా వచ్చేవరే ఇది చూసావా అని చూపిస్తే ఆ అని మనం గుర్తించగలుగుతామే తప్ప కొన్ని కొన్ని ఎదురుకుండా ఉన్నా మనకి కంట్లో పడవు. అది మన సంస్కారం అలా ఉంటుంది. జీవితానికి ముందు వెనకలని చూడగలిగి దాన్ని వర్తమానంతో సమన్వయం చేసుకునే వ్యక్తిని ఋషి అని అంటాం. అయితే అలా సమన్వయం చేసుకున్న దాన్ని మరొకడికి అందించగలిగిన వ్యక్తి మహర్షి అయితే, అలా అందించగలిగే వ్యక్తుల్ని తయారు చేసే వ్యక్తుల్ని పరమఋషి అని అంటాం అని అనుకున్నాం. వారు పరమఋషులు. అలాంటి పరమఋషులు ఎందరో ఉన్నారు. మనం ప్రొద్దున్న ఏం చేస్తాం? వారికి ఒక్కసారి ఓం నమః అని మనం స్మరించుకుంటాం. ఓం అంటే నేను అని అర్థం అండి. నమః అంటే నీకు నేను అర్పించుకుంటూ నేను శరణాగతి చేస్తున్నాను అని అర్థం అన్నమాట. ఆ పదానికి తాత్పర్యం అది. ఆ తర్వాత ఎలా వస్తుంది ఆ అర్థం అనేది మనం తర్వాత చెప్పుకుందాం. కానీ ఇది మనకి రోజు అనుసంధానం చేసుకోవడానికి తగిన మంత్రం ఇది. చూడండి, ఒక్కొక్క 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 రహస్య స్థావరంలోకి వెళ్ళడానికి కొన్ని కొన్ని మంత్రాలు ఉంటాయి. అలీబాబా నలభై దొంగల సినిమా చూసారా? డబ్బు ఉండేటటువంటి గుహలోకి వెళ్ళడానికి వాళ్ళకు ఒక మంత్రం చదవాలట. ఏమని? ఓపెన్ సెసమే అంటాడు. టక్మని తెరుచుకుంటున్నాను. అదో మంత్రం అది, you know అది వాడికి మంత్రం అది. ఏదో వాడు అరబిక్ భాషలో అన్నాడో మనకు తెలియదు, ఇంగ్లీష్లో అన్నాడో తెలియదు. వాడు వాడేదో అన్నట్టు అబ్దుల్ కా కసం, అదో అదో అల్లా కా కసం, అబ్దుల్ కా కసం, ఓపెన్ సెసమే అన్నట్టు వాడు. అంటే వాడు సగం ఉర్దూలోను సగం హిందీలోను సగం ఇంగ్లీష్లోను ఎలా అన్నాడో మనకు తెలియదు వాడు.
But that's a password. అది ఉంటే మన లోపలికి ఎంటర్ కావచ్చు. అట్లానే పరమర్షులు అందించిన విజ్ఞానంలో మనం కూడా ఒకసారి ప్రవేశించాలి అంటే ఆ విజ్ఞాన గుహలోకి వెళ్ళడానికి this is the password. మనం రోజు దీన్ని కూడా అనుసంధానం చేసుకున్నామంటే మనం కూడా క్రమంగా వారి విజ్ఞాన సౌందర్యాలని ఆస్వాదించగలుగుతాం. అందుకోసమని మనం రోజు ఈ మంత్రాన్ని చదువుకుంటాం అన్నమాట. సరే, ఇది అయిపోయిన తర్వాత ఎందరో మహర్షులు మనకి ఒక్కొక్క ఒక్కొక్క వేద శాఖకి సంబంధించినటువంటి ఉపనిషత్తుల్లో ఉండే రహస్యాలను వివరించారు అని కదా మనం చెప్పుకున్నాం. అందులో ఒక్కొక్క ఉపనిషత్తులోకి మనం ప్రవేశించాలి అని అనుకుంటే ఆయా ఉపనిషత్తుకి సంబంధించిన ఒక్కొక్క శాంతి మంత్రం అని ఉంటుంది. ఆ శాంతి మంత్రాన్ని మనం స్మరిస్తే అప్పుడు మనం అందులోకి వెళ్ళొచ్చు అన్నమాట. మనం ఒక ఉపనిషత్తుని ఇప్పుడు స్మరించుకోపోతున్నాం. అథర్వ వేదానికి సంబంధించినటువంటి ఒక ఉపనిషత్. ఆ ఉపనిషత్తుకి పేరు ముండక ఉపనిషత్ అని పేరు. ఆ ఉపనిషత్ సంబంధించినటువంటి విషయాలు కొన్ని మనం చర్చించుకుందాం. అదే మొదటి ఉపనిషత్తు అండి అని అడక్కండి. ఉపనిషత్తులకి మొదలు తుది అనే ఉండదు. ఆకాశానికి మొదలెక్కడా, ఆకాశానికి చివరెక్కడా అంటే అదిగో అక్కడండి ఆకాశం మొదలు, ఇక్కడండి ఆకాశం ఎండ్ అని అంటారా? ఏముండదు. ఆకాశానికి ఇది మొదలు ఇది తుది అనేది ఉండనట్టుగానే వేదవాంగ్మయానికి కూడా ఇది మొదటి వేదం ఇది చివరి వేదం అనేది ఎప్పుడు ఉండదు. కానీ ఎవరో తెలివి తక్కువ వాళ్ళు, ముఖ్యంగా ఈ మ్యాక్స్ ముల్లర్ లాంటి ప్రబుద్ధులు ఋగ్వేదం మొదటిది అని అంటే అవునండి బాబు మీ మీరు చెప్పారు కనుక ఋగ్వేదమే మొదటిది అని మనవాళ్ళు కూడా అలాగే అనుకోవడం ప్రారంభించారు. It's wrong. సముద్రానికి మొదలెక్కడా చివరెక్కడా ఉందా ఎక్కడైనా? ఈ ఒడ్డు మొదలు అవతలి ఒడ్డు చివరంతావా? కొన్నిటికి మొదలు తుది అనేది ఉండనే ఉండవు. కానీ నువ్వు ఎక్కడో ఒక చోట నుంచి ఆరంభం చేయాలి కనుక ఇప్పుడు ఏమండిగో ఇక్కడి నుంచి మనం బయలుదేరుతాం కనుక ఇదిగో ఇక్కడి ఆకాశం అక్కడి ఆకాశం అక్కడి ఆకాశం అని ఏదో ఒక మార్క్ పెట్టుకుంటారు. It doesn't mean that it is the beginning. సముద్రానికైనా అంతే, నువ్వు ఇక్కడ నిలబడ్డావు కానీ నీకు ఈ ఒడ్డు కనిపిస్తోంది, ఆ పక్క నిలబడ్డవాడికి ఆ ఒడ్డు కనిపిస్తుంది. అది మొదలా ఇది మొదలా?
నీకెక్కడో ఒక చోట నుంచి దాంట్లో లోపల దిగాలి అని అనిపిస్తే నువ్వు నిలబడ్డ చోట నుంచి నువ్వు లోపల దిగుతావు. అంత మాత్రం చేత ఇదే సముద్రమునకు మొదటి మెట్టు అని అంటే వాడిని పిచ్చోడు అంటారు. కాలానికి మొదలెక్కడా తుదెక్కడా ఉందా? లేదు. కానీ నువ్వు వ్యవహరించాలి అని అనుకుంటుండేటప్పుడు ఎక్కడో ఒక చోట నుంచి నువ్వు బిగించేయాలి కనుక నేను పుట్టినరోజే కాలం మొదలండి. ఎవరికి? నీకు. మీ అమ్మగారు పుట్టినప్పుడు ఆవిడికి అది మొదటి రోజు, ఆవిడికి మొదటి రోజు తప్ప కాలానికి అది మొదటి రోజు కాదు. అలాగే బ్రహ్మగారు పుట్టినప్పుడు బ్రహ్మగారికి మొదటి రోజు. కాలం ఆవేళ పుట్టల, కాలం ఎప్పుడు పుట్టిందో తెలియదు. అలాగే వేద విజ్ఞానం కూడా ఒకనాడు పుట్టల, ఎప్పుడు ఉంది. కానీ ఆ ఎప్పుడు ఉండేటటువంటి వేద విజ్ఞానాన్ని ఎక్కడో ఒక చోట ఎవరో ఒకళ్ళు వాడు వాడికి అందినప్పుడు అందుకుంటాడు, ఆ వేళ నుంచి దాన్ని అనుసంధించడం ప్రారంభిస్తాడు కనుక తనకి అందిందేదో అది మొదలనుకుంటాడు. It doesn't mean that it is the beginning of that knowledge. Knowledge is eternal, ఎప్పుడు ఉంటుంది. అది నిత్యము, అది శాశ్వతము. అంటే మూడు కాలాల్లోనూ ఉంటుంది. నువ్వు మూడు కాలాల్లోనూ ఉండవు, కానీ విజ్ఞానం ఎప్పుడూ కూడా ఉంటుంది. అందుకోసమనే ఋగ్వేదం మొదటిదండి, యజుర్వేదం రెండోది, సామవేదం మూడోది, అథర్వవేదం నాలుగవది అని అనకూడదు. చెప్పడానికి మరి వచ్చేటప్పుడు ఏదో క్రమంలో ఏదో ఒకటి మొదలు ప్రారంభిత చేయాలి కదండి. అందుకోసమని మనం మనకొచ్చిన క్రమంలో అయ్యో ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం అని వ్యవహరిస్తే వ్యవహరించవచ్చు. అందుకోసమని మనం అథర్వవేదానికి సంబంధించినటువంటి కొన్ని ఉపనిషత్స్ ఉన్నాయి. అందులో ముండకోపనిషత్ అనేటటువంటి దాని గురించి మనం చర్చించుకునే ప్రయత్నం, కొంచెం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అన్నీ మనం మాత్రం చర్చించేసుకోగలమా ఏమిటి? అందులోకి ప్రవేశించే ముందు కూడా దానికి సంబంధించిన ఒక శాంతి మంత్రాన్ని మనం తలుచుకోవాలి. చూడండి, బహుశా ఇప్పుడు కంప్యూటర్లతో పరిచయం మీ అందరికీ ఇప్పుడు ఈ రోజుల్లో చాలా ఎక్కువైపోయింది. అందుకోసం కంప్యూటర్ ఓపెన్ చేయడానికి మనలో ఒక పాస్వర్డ్ ఉంటుందండి, కావాలంటే పెట్టుకోవచ్చు అట్లాగా. So you can enter into the computer with a password. Enter అయిన తర్వాత దాంట్లో ఒక ఐదు ఆరుగురు కలిసైనా దాన్ని షేర్ చేసుకుని వాడుకోవచ్చండి ఎట్ ఏ టైం. అట్లాంటి పద్ధతులు కూడా ఉన్నాయి.
నేను వెళ్ళి వాడుకోవాలంటే నా పాస్వర్డ్ కొట్టుకుంటే నాకు సంబంధించిన సెక్షన్ ఏదో అందులో ఓపెన్ అవుతుంది, నేను దాంతో వాడేసుకోవచ్చు. అదే టైంలో నీకు వాడుకుందాం అనిపించింది అనుకో, నువ్వు ఇంకో మానిటర్ పెట్టుకుని దాంట్లో నీకు కావాల్సిన పాస్వర్డ్ కొట్టుకుని మళ్ళీ నువ్వు అదే కంప్యూటర్ మీద నువ్వు కూడా వాడుకోవచ్చు అనమాట. పది మంది అయినా సరే వాడుకోవచ్చు. నేను వాడుకునేటప్పుడే నువ్వెట్లా వాడుకుంటావు ప్రశ్నేం లేదు. నేను ఓ పక్కన వాడుకుంటుంటా, నా ఫైల్ నా పాస్వర్డ్తో ఓపెన్ చేసుకుంటా, నీ ఫైల్ నీ పాస్వర్డ్తో ఓపెన్ చేసుకుంటావు. నా ఫైల్ నీకు ఓపెన్ కాదు, నీ ఫైల్ నాకు ఓపెన్ కాదు. ఎవడి పాస్వర్డ్ తోటి వాడు దాంట్లోకి పెడతాడు. మనకి తెలుసునిది. ఇప్పుడు మనం చేసుకునే టెక్నాలజీ ఇది శాస్త్రాల్లోంచి వచ్చినటువంటి పద్ధతి అండి. ఏ ఉపనిషత్తులోకి మనం వెళ్ళాలనుకుంటామో ఆ ఉపనిషత్తుకి ఒక్కొక్క శాంతి మంత్రం అనేది ఉంటుంది. That is the password. మనం ఆ శాంతి మంత్రాన్ని స్మరించుకోగలిగామా దాంట్లోకి వెళ్ళడానికి మనకి ఒక యోగ్యత ఏర్పడుతుందన్నమాట. అంటే అందులో ఉండేటటువంటివి మనకి ప్రకాశిస్తాయి, అప్పుడు మనం వాటిని అర్థం చేసుకోగలుగుతాం.